Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటంటే, మనకు ysr cheyuta అంటే గత ప్రభుత్వంలో ఏదైతే ysr cheyuta పథకం ద్వారా మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తూ వచ్చారో, చాలామందికి ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అందలేదు. అలాగే అలాంటి వాళ్ళందరూ అలాగే మీరేంటంటే ఇక నుండి ఈ పథకానికి సంబంధించి మనం ఏంటంటే పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేస్తున్నాము అని చెప్పేసి అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా ఈ ఒక్కటి అనేది మీ దగ్గర ఉంటే చాలు అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఏ ఒక్కటి ఉంటే చాలు ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఈ ysr cheyuta అనే పథకం ద్వారా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు సంబంధించి మనకేంటంటే అర్హత కలిగిన వాళ్లకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఈ పథకానికి సంబంధించి ఏంటంటే మనకు డబ్బులు విడుదల చేసినప్పటికీ ఆల్మోస్ట్ చాలామందికి ఇంకా డబ్బులు అయితే రాలేదండి. సో కొంతమందికి పడ్డాయి కానీ మరి చాలామందికి డబ్బులు అనేవి రాలేదు. అయితే ఎవరైతే రాలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మనకు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. అయితే చేయూతకు బదులుగా చేయూతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు బదులుగా మా ప్రభుత్వం పద్దెనిమిది వేలు మాత్రమే వేస్తారు. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీరు పొందాలంటే ఎలా పొందాలి? మీరు తప్పనిసరిగా ఈ ఒక్కటి అనేది ఉండాలి. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు పొందాలంటే ప్రతి ఒక్కరూ చేయూతకు సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకొని ఉన్నారో అందరూ మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి మహిళలు. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అదిరిపోయే బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. డ్వాక్రా మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే మనకు ఏమేమి ఉండాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఏ విధంగా వేస్తారు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకేంటంటే మహిళలకు సంబంధించి అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు సంబంధించి ఏంటంటే ఒక్కొక్క మహిళకు సంబంధించి ఆల్మోస్ట్ ఏంటంటే పదిహేను వందల రూపాయలు నెలకు పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు అని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు గత ప్రభుత్వం ఏంటంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేసేవారు. అయితే ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీ మాత్రం ప్రతీ నెల మహిళలకు సంబంధించి వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోనే ఈ డబ్బులు అనేవి జమ చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ఉండాలి. అంటే మనం ఏ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలన్నా కంపల్సరీ రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా మనకు ఆధార్ కార్డు అనేది కంపల్సరీ అయితే ప్రతి ఒక్క పథకానికి ఉండాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు ఇది అకౌంట్లోనే వేస్తారంటున్నారు కాబట్టి తప్పనిసరిగా మనకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. ప్రాపర్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా N P C I, Aadhaar link up, next యాక్టివేషన్లో ఉందా అనేది లేదా చెక్ చేసుకోండి. మొబైల్ నెంబర్తో కూడా మీరు లింకప్ అనేది చేసుకొని రెడీగా పెట్టుకోండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ఈ నిండిన వారు ఈ పథకానికి సంబంధించి అర్హులండి. మీకు పద్దెనిమిది సంవత్సరాల లోపల వయసు అంటే పదిహేడు పదహారు సంవత్సరాలు ఉంటే మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోలేరు. తప్పనిసరిగా మీ యొక్క వయసు ఏదైతే ఉందో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తిగా నిండి ఉండాలి. సో నిండి నిండి ఉంటేనే మీకు మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోగలరు, లేదంటే లేదండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు. నెల నెల పన్ పదిహేను వందలు వేస్తే కనుక మనకు ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి సో మనకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున కౌంటింగ్ చేస్తే మనకు ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ యొక్క ఖాతాల్లో అయితే పడుతాయండి. ఈ విధంగా మనకు ysr cheyuta అనే పథకం బదులుగా మనకేంటంటే ఈ పథకాన్ని కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురా ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు తప్పనిసరిగా ఏంటంటే రేషన్ కార్డులు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ప్లస్ ఏంటంటే ఇవన్నీ మీరు సరి చేసుకొని మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు మనకేంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు ఉన్న వాళ్ళకు మాత్రమే మనకు గత ప్రభుత్వం డబ్బులు అయితే వేశారు. మిగిలిన కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రం మనకు డబ్బులు అయితే వేయలేదు. కాబట్టి సో ప్రతి ఒక్కరూ మనకేంటంటే ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం అయితే జరిగింది. ఇది కులం మతం అంటే ఈ ఫలానా కులం ఫలానా కులం అని లేదండి. సో ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే చాలు, మీ దగ్గర ఎలిజిబిలిటీ ఉంటే చాలు, మీరు ఈ పథ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని మీరు అమౌంట్ అనేది పొందవచ్చండి. ఈ విధంగా అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. అలాగే మహిళలకు సంబంధించి మళ్ళీ కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడు మనకేంటంటే ఉజ్వల యోజన ద్వారా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సిలిండర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, సిలిండర్తో పాటు గ్యాస్ స్టవ్లు. అయితే మనకేంటంటే వారు రాయితీ ఇస్తున్నారు. అంటే మనకు ఒక సిలిండర్ మనం నార్మల్గా మనం కనెక్షన్కి సంబంధించి అప్లై చేసుకుంటే సో మనం ఏంటంటే తొమ్మిది వందల రూపాయలు పే చేస్తేనే సిలిండర్ అయితే వచ్చేది. అయితే ఇప్పుడు మాత్రం మనకేంటంటే ఈ ఉజ్వల అంటే దీపం పథకం ద్వారా అప్లై చేసుకుంటే మనకేంటంటే ఒక సిలిండర్ నైన్ హండ్రెడ్ రూపీస్ ఉన్నా కానీ సో ఆ నైన్ హండ్రెడ్ రూపీస్లో మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ రాయితీ వస్తుంది. సో ఇది మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు ఉచితంగా మూడు సిలిండర్లు అంటే ఒక సంవత్సరానికి మూడు సిలిండర్లు అంటే మూడు మూడు నెలలకి మనకేంటంటే మూడు నాలుగు నాలుగు నెలలకి ఏంటంటే మనకు సిలిండర్ అనేది ఒక్కొక్కటి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సిలిండర్ మీరు ఎలాంటి డబ్బులు అనేది పే చేయకుండానే తీసుకోవచ్చండి. అయితే మీరు ఇంకా మీకు ఉజ్వల యోజన ద్వారా మీరు తీసుకుంటున్నారు కాబట్టి మీరు అసలు ఆ పేమెంట్ లేకుండానే మీరు ఈజీగా తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఏపీ ప్రభుత్వం మనకు ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మహిళలకు సంబంధించి ముఖ్యంగా అయితే మనకు పెన్షన్లకు సంబంధించి కానివచ్చు, మహిళా పెన్షన్లకు సంబంధించి, అలాగే మనకు మహిళలకు సంబంధించి మనకి ఏంటంటే ఒక్కొక్క బిడ్డకు పదిహేను వేల రూపాయలు వేస్తారు. అయితే మనకు ఎంతమంది ఇంట్లో ఉంటే పిల్లలు చదువుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే మనకు పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పదిహేను వేల రూపాయలు మీరు తీసుకోవచ్చు. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఏవైతే కానుకలు అంటే మనకు ఒక రమజాన్ తోఫా కానివ్వచ్చు, అలాగే మనకు ఒక సంక్రాంతి కానుక కానివ్వచ్చు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు క్రిస్మస్ కానుక కానివ్వచ్చు, అలాగే మధ్యలో ఏవైతే పండుగలు వస్తాయో ఉగాది, మళ్ళీ మనకు కనుమ, సో ఇలాంటి పండుగలకు కూడా మనకు ఏపీ ప్రభుత్వం కానుకలు అనేది మనకు ఇవ్వబోతున్నారండి. అయితే ఇలాంటి కానుకలతో మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అలాగే మహిళలకు సం యువత యువతకు మనకు యువకులకు యువతులకు సంబంధించి కూడా అయితే ఎవరైతే చదువుకొని ఉద్యోగాలు లేక ఇళ్లల్లోనే ఉంటున్నారో అలాంటి వాళ్ళకు, అంటే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఇళ్లల్లో ఉంటున్నారో అలాంటి వాళ్లకు మూడు వేల రూపాయల వరకు వారికి సంబంధించినటువంటి నిరుద్యోగ భృతి అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో తప్పనిసరిగా ఈ పథకాలకు సంబంధించి మనకి ఏంటంటే ప్రమాణ స్వీకారం పన్నెండవ తేదీ అని చెప్పేసి, అంటే మనకు ముందు తొమ్మిదో తేదీ ఉండింది, ఇప్పుడు మనకు పోస్ట్ పోన్ చేశారు. పన్నెండో తేదీ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఆల్మోస్ట్ మనకు అమరావతి నుండి అయితే ఉండబోతుందండి. అయితే ప్రమాణ స్వీకారం అవగానే మనకు ఒక్కొక్క పథకానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు, అర్హతలు, అనర్హతలు మొత్తం అయితే విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత ఈ పథకాలకు సంబంధించి మే నేను వీడియోని చేయడం అయితే జరుగుతుంది. మీరు ఏ పథకానికి సంబంధించి ఎలిజిబుల్లో ఏంటో దానికి సంబంధించి పక్కాగా చూసుకొని మీరు అప్లై చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ మనకు ఏదైతే మనకు ప్రజాగళం అని చెప్పేసి మనకు మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. సో తప్పనిసరిగా ఏంటంటే ఈ పథకాలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు అయితే తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.